హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 53వ కీర్తన సాధన చేద్దాం. శరణు దశరథ రామదూతಗೆ, శరణు కురుకుల ಧೀಶಗೆ, ಶರಣು వైష్ణవ మత విలాసಗೆ, శరణు మోక్ష ప్రాణగే, శరణు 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 శరణు. శరణు దశరథ రామదూతಗೆ, శరణు కురుకుల ಧೀಶಗೆ, శరణు వైష్ణవ మత విలాసಗೆ, శరణు మోಕ್ಷ ಪ್ರಾಣಗೆ, శరణు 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 శరణు. ವಾರಿಧಿಯನು ದಾಟಿ ವೇಗದಿ ವನವ ಕಿತ್ತಿದಾತಗೆ, ವಾರಿಧಿಯನು ದಾಟಿ ವೇಗದಿ ವನವ ಕಿತ್ತಿದಾತಗೆ, ಮೇರೆ ಇಲ್ಲದೆ ಅಸುರರ ಸಂಹರಿಸಿದ ರಣಸೂರಗೆ, ಮೇರೆ ಇಲ್ಲದೆ ಅಸುರರ ಸಂಹರಿಸಿದ ರಣಸೂರಗೆ, ಶರಣು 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 ಶರಣು. ವಾರಿಜಾಕ್ಷಿ ಸೀತಾದೇವಿಗೆ ವರದ ಮುದ್ರಿಕೆಯ ನಿತ್ತವಗೆ, ವಾರಿಜಾಕ್ಷಿ ಸೀತಾದೇವಿಗೆ ವರದ ಮುದ್ರಿಕೆಯ ನಿತ್ತವಗೆ, ಧೀರತನದಲ್ಲಿ ಅಕ್ಷಕುಮಾರನ ಪ್ರಾಣವನು ಕೊಂದವನಿಗೆ, ಧೀರತನದಲ್ಲಿ ಅಕ್ಷಕುಮಾರನ ಪ್ರಾಣವನು ಕೊಂದವನಿಗೆ, ಶರಣು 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 ಶರಣು. ರಾಜಸೂಯವ ರಚಿಸಬೇಕೆಂದು ರಾಜರ ಸಿಳಿದಾತಗೆ, ರಾಜಸೂಯವ ರಚಿಸಬೇಕೆಂದು ರಾಜರ ಸಿಡಿದಾತಗೆ, ರಾಜಮುಖಿಯಳ ರಕ್ಷಿಸಿ ಮೃಗರಾಜಗೆ ಒಲಿದಾತಗೆ, ರಾಜಮುಖಿಯಳ ರಕ್ಷಿಸಿ ಮೃಗರಾಜಗೆ ಒಲಿದಾತಗೆ, ಶರಣು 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 ಶರಣು. ತ್ರಿಜಗವಂದಿತ ದೇವಗೆ ಸಜ್ಜನರ ಪ್ರಿಯ ಎನಿಪಗೆ, ತ್ರಿಜಗವಂದಿತ ದೇವಗೆ ಸಜ್ಜನರ ಪ್ರಿಯ ಎನಿಪಗೆ, ರಾಜಧರ್ಮಗೆ ಅನುಜನಾದಗೆ ರಾಜಪೂಜಿತ ರಾಜಗೆ, ರಾಜಧರ್ಮಗೆ ಅನುಜನಾದಗೆ ರಾಜಪೂಜಿತ ರಾಜಗೆ, ಶರಣು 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 ಶರಣು. ಧಾರಿಣಿಯಳ ದಯಿತರೆಂಬ ದುರ್ವಾದಿ ಗಣಪತಿಯಾದಗೆ, ಧಾರಿಣಿಯಳ ದಯಿತರೆಂಬ ದುರ್ವಾದಿ ಗಣಪತಿಯಾದಗೆ, ಮುರಳು ಮತವಾನೆಲ್ಲ ಮುರಿದ ಧೀರ ಮಧ್ವರಾಯಗೆ, ಮುರಳು ಮತವಾನೆಲ್ಲ ಮುರಿದ ಧೀರ ಮಧ್ವರಾಯಗೆ, ಶರಣು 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 ಶರಣು.
ಸಾರತತ್ವಗಳೆಲ್ಲ ಶೋಧಿಸಿ ಸೂರೆ ಮಾಡಿದಾತಗೆ, ಸಾರತತ್ವಗಳೆಲ್ಲ ಶೋಧಿಸಿ ಸೂರೆ ಮಾಡಿದಾತಗೆ, ಉರ್ವಿಯೊಳು ಪರದೇವತಾದಿ ಕೇಶವ ದೊರೆದಾಸಗೆ, ಉರ್ವಿಯೊಳು ಪರದೇವತಾದಿ ಕೇಶವ ದೊರೆದಾಸಗೆ శరణు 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 శరణు. శరణు దశరథ రామదూతಗೆ, శరణు కురుకుల ధీశಗೆ, శరణు వైష్ణవ మత విలాసಗೆ, శరణు మోక్ష ప్రాణగే, శరణు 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 శరణు. శరణు దశరథ రామదూతಗೆ, ఇది అందరికీ అర్థమైపోతుంది. దశరథ రామదూతకు శరణు. శరణు కురుకుల ధీసగే, కురుకుల ధీరుడు అనేటువంటి భీమసేనుడికి శరణు. శరణు వైష్ణవ మత విలాసగే, వైష్ణవ మత విలాసుడైనటువంటి ముఖ్యప్రాణుడు అంటే మధ్వాచార్యులు వారు వైష్ణవ మతాన్ని లోకంలో ప్రచారం చేసినటువంటి మధ్వాచార్యులు వారు. వైష్ణవ మతం అంటే మధ్వ మతాన్ని విలాసంగా చక్కగా అందరికీ చక్కగా ప్రచారం చేసినటువంటి ఆ మధ్వాచార్యుల వరకు శరణు ముఖ్యప్రాణగే, ముఖ్యప్రాణుడైనటువంటి వాయుదేవుడు. అందరిలో 84 లక్షల జీవరాశులకు ముఖ్యప్రాణుడు వాయుదేవుడు. వారిధియను దాటి, వారిధిని వేగముగా దాటి, వారిధియను దాటి వేగది అంటే వేగముగా దాటి, వనమ కిత్తిదాతగే వనమును అశోక వనమును కిచ్చటం అంటే కూకటి వేళ్లతో సహా పెకలించటం, వనమును పెకలించినటువంటి దాత. మేరే ఇల్లదే అంటే ఎదురు లేక, అడ్డం లేక, అసురరా సంహరిసిద రాక్షసులను, అసురులను రాక్షసులను సంహరించిన రణసూరగే, రణసూరుడైనటువంటి హనుమంతుడికి శరణు. వారిజాక్షి సీతాదేవికే, వారిజాక్షి అంటే సీతమ్మవారు. వరద ముద్రికీయ నిత్తవగే, రామచంద్రమూర్తి యొక్క ఆ ముద్రికను ఇచ్చినటువంటి మహానుభావుడు. ధీరతనదలి అంటే ధీరుడై అక్షకుమారన, రావణాసురుడి కుమారుడైనటువంటి అక్షకుమారుణ్ణి, అక్షయకుమారుణ్ణి ప్రాణవను కొందవనిగే, ప్రాణమును తీసినవాడు అంటే సంహారం చేసినవాడు, చంపిన వానికి శరణు.
రాజసూయవ రచిసబేకెందు, రాజసూయమును, రాజసూయ యజ్ఞం, ఆ యాగం, రాజసూయ యాగం చేయాలని ధర్మరాజు సంకల్పించినప్పుడు రచిసబేకు రాజర శీలిదాతగే, రాజులను జయించినవాడు. ముఖ్యంగా రాజసూయ యాగం చేయాలంటే అందరి రాజులను గెలవాలి. అందరి రాజులను అందరూ గెలవగలరు, కానీ అందరిలోకి భీకరమైనటువంటి చావే లేనటువంటి వాడు, ఆ యొక్క చావే లేనటువంటి వాడు అంటే వాడిని చంపినటువంటి వాడు జరాసంధుడు. జరాసంధుడు చావు లేదని వాడు భావించుకున్నాడు. ఎందుకంటే వాడి యొక్క శరీరం రెండు ముక్కలుగా పుట్టింది. ఆ రెండు ముక్కల్ని తల్లి పారవేసింది. అప్పుడు ఒక రాక్షసి వచ్చి ఆ రెండు శరీరాలని కలిపినప్పుడు వాడు జీవించాడు. వాడే జరాసంధుడు. జరా అనేటువంటి రాక్షసి చేత సంధింపబడినటువంటి శరీరం కలిగినటువంటి వాడు. కాబట్టి వాడి యొక్క చావు ఎవరికి రహస్యం తెలియదు. కానీ అంతమంది రాజులను ఈ గెలవడం చాలా సులభం. కానీ ఈ వీడిని ముందు గెలవాలి. ఎందుకంటే జరాసంధుడిని గెలిచిన తర్వాతనే. కాబట్టి ముఖ్యమైనటువంటి విరోధి జరాసంధుడు. కాబట్టి అటువంటి జరాసంధుడిని సంహరించినటువంటి రాజరాశీడిదాతగే, ఆ మృగ భయంకరమైనటువంటి ఆ జరాసంధుడిని సంహారం చేసినటువంటి వాడు. రాజముఖియల రక్షిసి, కాబట్టి రాజులను కాపాడినటువంటి వాడికి రాజముఖి, రాజముఖి అంటే ద్రౌపది, ఆవిడని రక్షించి, అంటే కీచకుడి బారి నుండి ఆమెను రక్షించి, మృగరాజుగే వరిదాతగే, రాజులను కాపాడినటువంటి వాడికి శరణు. అటువంటి మృగరాజు భీమసేనుడికి వందనం. త్రిజగవందిత దేవగే, ముల్లోకములచే వందనీయుడైనటువంటి దేవుడు అంటే వాయుదేవుడు. సజ్జనుల ప్రియ ఎనిపగే, సజ్జనులకు ప్రియుడు. సజ్జనులందరూ కూడా ఆయన్ని సేవిస్తూ ఉంటారు. రాజధర్మಗೆ అనుజనాదగే, రాజధర్మ అంటే ధర్మరాజు, అంటే రాజుగా ఉన్నటువంటి వాడు ధర్మరాజు, ఆయనకి అనుజుడైన ఆయన యొక్క తమ్ముడు. రాజపూజిత రాజుగే, రాజులచే పూజింపబడేటువంటి మహారాజు ఆయన.
ధారణీయుల దయితరెంబ, భూమి యందు ధారణి యందు దయితరెంబ అంటే ఈ యొక్క అనేక మతాలను ప్రచారం చేసినటువంటి దుర్వాదిగళ పతియాదగే మాయావాదమును ప్రచారము చేసినటువంటి వారికి మూరేಳು మతవనెల్ల, 3 ఏళ్ళు, మూడేళ్ళు అంటే మూరేళ్ళు అంటే 3 × 7, మూరేళ్ళు అంటే 21, 21 మతములను, మతముల మురిదు అంటే విరిచి అంటే ఖండన చేసి, ధీర మధ్వరాయగే 21 మతములను ఖండన చేసినటువంటి మధ్వాచార్యులకు శరణు. సారతత్వగడెల్ల శోధిసి, తత్వార్థములను శోధించి, వేదాంతమంతా కూడా శోధించి, సూర్యమాడిదాతగే సరిచేసినటువంటి వాడు. అంటే అందరూ ఆ 4 వేదాలే చదువుతారు, ఆ పురాణాలే చదువుతారు, ఆ బ్రహ్మసూత్రాలే చదువుతారు, టెక్స్ట్ బుక్ ఒకటే, కానీ ఆలోచన ధోరణి వేరు. కాబట్టి దాన్ని సరిచేసినటువంటి వాడు అంటే వేదములకు వేరే వేరే అర్థాలు చెప్పినటువంటి వారు. లేకపోతే అహం బ్రహ్మాస్మి ఎలా వస్తుంది, నేనే దేవుణ్ణి అనేటువంటి మాట. కనుక వీటిని కూడా సూర్యమాడిదాతగే సరిచేసిన వాడు, సరిచేసినటువంటి వాడు. ఏమి చెప్పాడు? ఉర్వియుడు అంటే భూలోకంలో, పరదేవతాది పరదేవాడు అంటే పరదేవత, కేశవాదొరదాసగే ఏకైక స్వామి హరి సర్వోత్తముడని చెప్పినటువంటి ఏకైక శ్రీమన్నారాయణమూర్తి సర్వోత్తముడు అని చెప్పినటువంటి కేశవ దొరె దాసగే, కేశవుడే సర్వోత్తముడు అని చెప్పి ఆయన దాసుడైనటువంటి మధ్వాచార్యులకు. ఇది నిజంగా అయితే మధ్వాచార్యుల వారు లోకానికి చెప్పడం కాదు, దానికి ముందే భృగు మహర్షి లోకానికి అంతా కూడా చెప్పాడు. ముల్లోకాలు తిరిగి వెళ్ళి అన్ని లోకాల్లోనూ కైలాసానికి వెళ్ళి, అలాగే బ్రహ్మలోకానికి వెళ్ళి, వైకుంఠానికి వెళ్ళి మూడు లోకాలు కూడా పరీక్షించి, త్రిమూర్తులను పరీక్షించి ముగ్గురిలో కూడా సర్వోత్తముడు శ్రీమన్నారాయణమూర్తి అని లోకానికి చాటి చెప్పినటువంటి భృగు మహర్షి. కాబట్టి అలాగే ప్రహ్లాదుడు, నాన్న అహం బ్రహ్మాస్మి అనకూడదు అంటే, అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మను, నేనే దేవుణ్ణి. అందుకనే ఆ హిరణ్యకశిపుడు వాడవాడలా అన్ని రాజ్యములలో ప్రతి వీధిన ఆయన విగ్రహాలు ప్రతిష్ఠింపజేసుకొని ఆయనకే అభిషేకాలు, ఆయనకి నివేదనలు, ఆయనని ఆరాధించడం అలా చేయించాడు కృతయుగంలో. అదే సమయంలో ఆయన కుమారుడిగా పుట్టినటువంటి ప్రహ్లాదుడు నాన్నకు బుద్ధి చెప్పి, నాన్న నిన్ను నన్ను ఈ చరాచర ప్రకృతిని సృష్టించిన వాడు ఒకడున్నాడు, వాడే శ్రీమన్నారాయణమూర్తి శ్రీహరి అని చెప్పి జ్ఞానబోధ చేశాడు. ఎందుకంటే హిరణ్యకశిపుడు నేనే దేవుణ్ణి, అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి అని చెప్పినా దానికి వ్యతిరేకంగా తండ్రికి జ్ఞానబోధ చేసినటువంటి ప్రహ్లాదుడు. తర్వాత లోకానికి నారాయణమూర్తే సర్వోత్తముడని లోకానికి చాటి చెప్పినవాడు భృగు మహర్షి. తర్వాత దాన్నే మళ్ళీ లోకానికి వెలికి తీసి ఆ రహస్యాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి వారు మధ్వాచార్యులు వారు. కాబట్టి పూర్వీయులు అంటే లోకంలో పరదేవతాది దేవతలు చాలామంది ఉన్నారు, 33 కోట్ల మంది ఉన్నారు. కానీ దీంట్లో ముఖ్యమైనటువంటి వాడు సర్వోత్తముడు కేశవుడు. కేశవ దొర అంటే ప్రభువు, దొర అంటే ప్రభువు, కేశవుడు అంటే నారాయణమూర్తి అని లోకానికి చాటి చెప్పినటువంటి నారాయణమూర్తి యొక్క దాసుడు, భక్తుడు అయినటువంటి మధ్వాచార్యులు వారు, అంటే వాయుదేవులు వారు. హరే శ్రీనివాస.